ఈ జాతికి ఉన్నటువంటి ఇబ్బందులను, ఈ జాతికి ఉన్నటువంటి బాధలను భవిష్యత్తుకు తరాలకు తెలవాలని ఆ రోజు వాళ్ళు కష్టపడినటువంటి ఫలితాన్ని, వాళ్ళ పోరాట పటిమని మన పిల్లలకు, భవిష్యత్తు తరాలకు తెలవాలంటే గ్రామ గ్రామాన కుమ్రం సూరి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వ ఫలాలు ఏవైనా సరే మొట్టమొదటిగా మనకు రావాల్సిందే. ఎన్నో సర్కార్లు వచ్చినాయి, ఎన్నో సర్కార్లు పోయినాయి, ఎన్నో పార్టీలు ఓడినాయి, గెలిచినాయి, ప్రభుత్వాలు వచ్చినాయి, పడిపోతున్నాయి. కానీ మనకు రావాల్సినటువంటి సౌకర్యాలు ఇంకా వస్తలేవు. బాధ ఏంటంటే జిల్లా కేంద్రానికి ఆనుకొని ఉన్నటువంటి ఊళ్ళకు కూడా ఆదివాసీ పొలాంగులకు ఇంకా రోడ్డు సౌకర్యం లేదు. నేను మొన్న బేలా మండలంలోని మసాలా దుబ్బగూడ ఊరికి వెళ్ళాను. అక్కడ ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ హాల్ని శంకుస్థాపన చేయడమే కాకుండా ఆ గ్రామానికి మొన్ననే 2 కోట్ల 80 లక్షల రూపాయల డాంబర్ రోడ్డు కూడా మంజూరైందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.